ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ గుడిసెలో ఉన్న ఒక తాతకి టీ ఇవ్వడానికి అయితే వచ్చాను. తాత బాగున్నా? నేనా ఒక అమ్మాయిని, నీకు అన్నం ఇద్దామని వచ్చాను. అబ్బాయి అవ్వ ఎందుకురా
అవ్వా, లేదమ్మా, నేను ఇక్కడనే ఉంటాను.
నువ్వు ఒక్కడు ఏం చేస్తుంటావు ఈడ? నీకు అన్నం ఎలా రోజు
ఎవరో ఒకరు తీసుకొస్తాను నాయన.
తెచ్చిస్తారా? ఇక్కడ నువ్వు పనుకునేది. వర్షం వస్తే ఏం చేస్తావు?
అదిగో అదే.
ఏం కావాలా?
ఏం కావాలా? టీ కావాలమ్మా.
టీ కావాలా? అన్నం వద్దా?
అన్నం వద్దులే, అన్నం తిన్నమ్మా.
అన్నం తినవా నువ్వు?
నేను తినేది ఒక్క ముద్ద. ఏ టీ మాత్రం రెండు సార్లు తాగుతాను.
టీ తాగుతావు. టీ తెచ్చియాలి నీకు రోజు అయితే మేము, సరేనా? అవి ఎప్పుడు వస్తుందా?
ఏమమ్మా, ఇప్పుడు నాలుగు నెలలు నాయన.
నీకు ఏదో దీంట్లో కవర్ కూడా ఉంది తినడానికి. ఇంట్లో పడుకుంటే వర్షం వస్తే తడిచిపోతావు కదా తాత.
లేదమ్మా, లేదు.
బాగుంటుందా?
వర్షం వస్తే కూడా.
తాతకైతే
తాతకు అన్నం ఇస్తుంటే నాకు టీ ఇవ్వండి అమ్మ, పొద్దునుంచి టీ ఎవరు ఇవ్వలేదు, నాకు టీ తెచ్చేయండి అంటున్నాడు తాత. అవ్వ అయితే వదిలేసి వెళ్ళిపోయిందంట. ఎవరో ఒకరు ఇతను తెచ్చిస్తూ ఉంటారు, ఇతనైతే వండుకోలేడు, కళ్ళు కూడా ఈయనకి సరిగ్గా కనిపించవు తాతకి. అలా అవ్వ కూడా వదిలేసి వెళ్ళిపోయింది పాపం. టీ తెచ్చేయండి అమ్మ, పొద్దునుంచి టీ తాగలేదు, టీ కావాలని బతిమలాడాడు. సరే తాత నీకోసం మేమైతే టీ తెస్తామని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ రోడ్డు పక్కన టీ కొట్టు ఉంటుంది, అక్కడికైతే వెళ్దామని ట్రై చేస్తున్నాము. ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం. తాతకైతే ఎలా అయినా టీ ఇవ్వాలనుకుని మా ఫ్రెండ్ తెగ ఆరాట పడిపోతుంది పాపం.
ప్రమీల టీ కోసం పడుతున్న కష్టాలు.
ట్రాఫిక్ అని కూడా లెక్క చేయకుండా వెళ్ళిపోతా ఉంది టీ తేడానికి.
జాగ్రత్త.
మొత్తానికి టీ కొట్టు అయితే కనిపించింది. ఇంకా ఆడికి వెళ్ళి సరాసరి టీ కొట్టు కాడికి వెళ్ళిపోయాము. మా కోసం తాత అయితే టీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కాబట్టి టీ తీసుకెళ్ళి ఇద్దాం అని చెప్పేసి షాప్కి వెళ్ళి పార్సల్ అడిగాము టీ.
ఒక పార్సల్ పార్సల్.
మొత్తానికైతే టీ అయితే తీసేసుకున్నాము. తాత పాపం పొద్దున్నుంచి టీ తాగట్లేదంట, అందుకని చాలా ఫీల్ అయిపోయి టీ తీసేసుకొని మనం మళ్ళీ తాత కాడికైతే వెళ్తున్నాము. ఇప్పుడు టీలో రెండు బిస్కెట్లు కూడా తీసుకుంది మా ప్రమీళ అయితే, రెండు బిస్కెట్లు కూడా తాత కోసం అయితే తీసుకుంది. చూడండి ఫ్రెండ్స్, ఎండ ఎలా ఉందో, ఎండలో కూడా మనం లెక్క చేయకుండా తాత కోసం అయితే వచ్చాము. మొన్న అయితే ఒకసారి చూశాను, తాతకైతే ఎవరు లేదు, అవ్వ కూడా వదిలేసి వెళ్ళిపోయిందంట పాపం. అలాంటి వాళ్ళకి ఎప్పుడైనా హెల్ప్ చేయాలి ప్లీజ్. ఈ అడ్రస్ అయితే మెయిన్గా ఈ వీడియో చేయడం ఏంటంటే ఈ తాతకైతే ఎవరు లేరు అని చెప్పాను కదా మొత్తం మీకు. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఇది మన కావలిలో ఫైర్ ఫైర్ ఆఫీస్ పక్కన చిన్న గుడిసె ఉంది కదా, అందులో ఈ తాత ఉంటాడు.
ఇదిగో టీ వస్తుందా?
పాపం అయితే వండుకోలేరు, ఎవరో ఒకరు తెచ్చియాలి. ఎవరు తేని రోజు ఆయన పస్తులే ఉండాలంట.
ఇదో గ్లాసు.
కాబట్టి మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ప్లీజ్ మా తాతకి హెల్ప్ చేయండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నాకు కాలుతున్నాయి.
హ్యాపీయా?
హ్యాపీయా?
హ్యాపీ అమ్మా, హ్యాపీ అమ్మా.
ఇదిగో కప్పులు.
టీ ఇచ్చేసరికి అతను చాలా సంతోషం అయితే పడ్డాడు.
ఎందుకు?
మొత్తం ఇచ్చిన తర్వాత బిస్కెట్లు టీలు మొత్తం ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత తనకి ఆ తాతకి మనీ ఇవ్వడం కూడా జరిగింది. కొంత మనీ కూడా మేము ఇచ్చాము తాతకి. మేము చేసే ఈ పని మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.